Hello guys, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను మా గోదావరి జిల్లాలో ఉండే అతిపెద్ద సంబరం అయితే నేను చెప్పబోతున్నాను. అబ్బబ్బబ్బా చూడండి, కొబ్బరి తోటలోనే జగ్గన్న తోట అని అంటారు. ఎక్కడ కాలు పెట్టుకోవడానికి కూడా ఖాళీ లేకుండా అంత జనం అయితే ఉన్నారు. ఎంత తిరుగుందంటే ఊపిరి కూడా ఆడతలేదు, కన్ను చూపు మేర అంత జనమే. ఈ తీర్థం ఎంత ప్రత్యేకం దేనికంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇదే విధంగా అయితే చేస్తున్నారంట. ఈ విధంగా ఇక్కడ ఏంటంటే పదకొండు గ్రామాల కంటే ఎక్కువ మంది జనం అయితే వచ్చారు, అందుకే ఎంత తిరిగ్గా అయితే ఉంది. చూడండి, మొదటి ప్రభ అయితే అక్కడ వెళ్తుంది. జనం అంత స్పీడ్గా ఎలా వెళ్తుందంటే, అంత జనంలో కూడా ప్రభ అంత స్పీడ్గా ఎలా వెళ్తుందంటే వాళ్ళు ఈ జనం ఏం లెక్క చేయరు. ఎందుకంటే పంట పొలాల్లోంచి ఇంకా కాలువల్లోంచి పీకల్లోంచి నీటిలోంచి కూడా ప్రభలను అయితే తీసుకుని అయితే వస్తారు. అంతలా వెళ్ళడం వల్ల ఇప్పుడు అంత స్పీడ్గా అయితే ప్రభలు అయితే ముందుకైతే తీసుకువెళ్ళగలుగుతున్నారు. ఇక్కడ ఒక్కో ప్రభ ఐదేసి కిలోమీటర్ నుంచి తొమ్మిది కిలోమీటర్ వరకు కూడా తీసుకుని అయితే వెళ్తారు. ఈ ప్రభల ఎత్తు అనేది యాభై ఐదు అడుగుల నుంచి ఇంకా వెడల్పు అనేది ఇరవై ఐదు అడుగుల నుంచి ఇంకా ముప్పై ఐదు అడుగులు అయితే ఉంటాయి. ఇలా ఈ పదకొండు గ్రామాల నుంచి పదకొండు ప్రభలు అయితే తీసుకుని అయితే వస్తారు. ఇవి పంట పొలాల నుంచి రావడం వలన పంట రైతుకి మంచి జరుగుతుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఏమైనా కానీ జనం అయితే ఏంద్రయ్య ఎంత మంది ఉన్నారు. ఇప్పటి వరకు అయితే అక్కడ అక్కడ నుంచి నన్ను ఊపిరి అయితే ఆడలేదు. ప్రస్తుతానికి ఇక్కడ అయితే చాలా సేఫ్గా అయితే ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ఆ ప్రభ దగ్గరికి ఎలాగైనా వెళ్ళి ఆ వీడియో కూడా తీయాలి. ఎందుకంటే ఈ రోజు మొత్తం అన్ని ప్రభలు అయితే తీసుకుని ఈ ప్రభల తీర్థం యొక్క మొత్తం స్టోరీ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నేను కొంతమంది పెద్దవాళ్ళని అయితే అడిగాను, వాళ్ళు కొంచెం స్టోరీ అయితే చెప్పారు. దానికాక ఇంకా మన గూగుల్ తల్లిని కూడా కొంచెం అడిగి ఏదోలాగా మీకు మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇటువంటిది కాంతార సినిమా చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. అటువంటి ఇక్కడ పక్క స్టేట్ లో జరిగే మనం అంతలా తీసుకున్నప్పుడు మన స్టేట్ లో జరిగేది ఇది ఎంత ప్రత్యేకమైనది, మనం ఎంతలా తీసుకోవాలో చూ కొంచెం వీడియో చివరి వరకు అయితే చూసి దీనికోసం తెలుసుకోండి. మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ షేర్ చేయండి ఈ వీడియో, ఎందుకంటే అందరూ చూడాలి కదా. ఇటువంటి పండుగ మీరు కూడా నెక్స్ట్ ఇయర్ వచ్చి దీన్ని మీరు చూడాలని చెప్పి నేను అనుకున్నాను. అందుకే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా ప్రభ దగ్గరికి అయితే మనం అయితే ఎలా ఏ విధంగా వెళ్ళాలి. ఏమైనా పర్లేదు కానీ మొత్తం ప్రభలన్నీ వీడియో తీసుకుని ఈ రోజు ఫుల్ వీడియో అయితే పెట్టేప్పుడు కానీ ఇంటికి అయితే వెళ్ళను. ఒక ప్రభ వెళ్ళిపోతుంది, ఎలా అయినా సరే సముద్రం దాటేయాలి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎడ్ల బండ్ల మీద అయితే తీసుకుని అయితే వెళ్తున్నారు. మనం చూస్తూ ఉంటాం కదా సిటీలో ఆటోలు ఎలాగైతే అదే విధంగా ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ వరకు ఎడ్ల బండి మీద తీసుకొస్తున్నాయి. వచ్చే దారిలో కూడా చూసాను రెండు ఎడ్ల బండ్లు అయితే, కానీ మామూలుగా వెళ్తున్నాయేమనుకున్నాను తప్ప ఈ విధంగా అయితే అనుకోలేదు. ఈ jagganathota సంబరం ఇప్పుడే చూస్తున్నాను. ఇటువంటి మళ్ళీ ఎన్నో సంవత్సరాల తర్వాత అంత జనంలో కూడా ఎడ్ల బండ్లు ఎలా వెళ్తున్నాయో చూడండి. నాకైతే మాత్రం ఆ ఎడ్ల బండ్లు చూస్తుంటే ముందున్న వాళ్ళు కాళ్ళు ఏమైనా తొక్కితే పీస్ పీస్ అయితే అయిపోతాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలా. ఎలాగోలా జగ్గన్న తోటలోకి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేటప్పుడు ఆ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ జనాలు అయితే ఊపిరైతే ఆడలేదు. మామూలు చాలా ఇబ్బందిగా అయితే అనిపించింది. ఫోన్ పైకి పెడదామంటే ఫోన్ మొత్తం వీడియో మొత్తం షేక్ అయిపోయింది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ ప్రభలు నేడునూరు చెన్న మల్లేశ్వర స్వామి గుడి నుంచి అయితే వచ్చాయి. శ్రీకాళరుద్రుడి ప్రభలు ఈ రెండుని.
అని ఏ మాటకి ఆ మాట చెప్పాలి కానీ సంక్రాంతి కోనసీమ మాత్రం మామూలుగా అయితే ఉండదు. మామూలుగా పల్లెటూరు అమ్మాయికి పట్టు చీర కట్టినట్టు అయితే ఉంటుంది, అంత బాగుంటుంది. అందుకే ఎక్కడెక్కడి నుంచో మన ఈ పండక్కి కోసం మన సంక్రాంతికి అందరూ సొంత ఊరు అయితే వచ్చేస్తారు. మా ఆంధ్ర వాళ్ళకి ఈ పండగ అనేది వారం రోజులు అయితే ఉంటుంది. ఇక్కడ మూడు రోజులు అనేవి ఇలా ఉంటుంది, కానీ మాకు వారం రోజుల ముందు నుంచే మాకు సందడి అయితే మొదలైపోతుంది. అసలు ఈ స్టోరీ ఏంటంటే, jagganathota స్టోరీ ఏంటంటే, పురాణాల్లోనే ఈ ఏకాదశ రుద్రులు అంటే పదకొండు మంది దేవతా ప్రతీకలైన కోనసీమలోని ఇరుగుపొరుగు గ్రామాల్లో కొలువై ఉంటారు ఉండేవారంట. వాళ్ళందరూ కలిపి ముసకపల్లి గ్రామం దైవమైన భోగేశ్వర స్వామి ఆహ్వానం మేరకు వాళ్ళందరూ కలిపి సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఈ జగ్గన్న తోటలో అనేది సమావేశమయ్యేవారంట. సమావేశమయ్యి లోక కళ్యాణం కోసం చర్చించేవారంట. అలా ఈ పదకొండు మంది ఒకచోట నిర్వహించే సమావేశమే ఇప్పుడు ప్రభల తీర్థమయ్యి ఇక్కడ ఇంత గ్రాండ్గా అయితే జరుగుతుందని ఇక్కడ పెద్దలు అయితే చెప్తున్నారు. ఇంకా ఈ ప్రభల తీర్థం అనేవి సంక్రాంతి నాడు కొన్ని ప్లేసుల్లోనే జరుగుతాయి, కొన్ని ప్లేసుల్లో చాలా ఎక్కువ జరుగుతుంటాయి. అదంటే కొత్తపేటలో కూడా జరుగుతుంది. అలాగే కనుమ రోజు అయితే జగ్గన్న తోటలో జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న ప్రదేశాలు కూడా జరుగుతాయి. కానీ మొత్తం అన్నిటిలో కంటే jagganathota prabalathirdham అనేది చాలా చాలా పెద్దది. చాలా ఎక్కువగా అయితే జనం కూడా ఇక్కడికి వస్తుంటారు. ఇంకా ఇది amalapuram దగ్గరలో ఉండే మొసలపల్లికి ఇంకా ఏడు మూడు గ్రామాలకి మధ్యలో అయితే ఏడు ఎకరాల కొబ్బరి తోటలో అయితే ఉంటుంది. ఈ ఏడు ఎకరాల కొబ్బరి తోటని మనం జగ్గన్న తోటగా అయితే పిలుస్తూ ఉంటాం. పండక్కి మేము భోగినాడు హనుమాన్ మూవీకి అయితే వెళ్ళాము. మొత్తం అయితే ఫుల్గా ఊర్లన్నీ తిరిగాం. సంక్రాంతి నాడు అయితే చెప్పక్కర్లేదు, ఇంకా కోళ్ళ పందాలు గుండాటల దగ్గరికి వెళ్ళాము. ఇంకా కనుమ రోజు అయితే ఇలాగే ఇంత పెద్ద పండుగ మీకోసం చూపిద్దామని చెప్పి నేనైతే వచ్చాను. ఈ ప్రభల తీర్థంలో మొదటి వాడైన వాసేశ్వర స్వామి ప్రభ ఈ తీర్థానికి ప్రత్యేకమైనది. అందుకే ఆ ప్రభ వచ్చే వరకు జనం మొక్కులు తీర్చుకోకుండా అలాగే ఉంటారు. ఆ ప్రభ వచ్చిన తర్వాత అప్పుడు మొక్కులు తీరుస్తారు. ఈ ప్రభలు అనేది మోస్తూ అప్పుడప్పుడైతే కింద అయితే దించుతున్నారు, ఎందుకంటే చాలా బరువుగా అయితే ఉంటాయి కనుక. ఈ మోసిన ప్రభలనే గుండ్రంగా అయితే తిప్పుతూ అయితే ముందుకైతే వెళ్తున్నారు, ఎందుకంటే ఉత్సాహం కోసం అనుకుంటా. మామూలుగా అయితే లేదు, చూడడానికి అయితే చాలా అయితే చాలా జనం అయితే చాలా ఎక్కువగా అయితే వచ్చారు ఈ సంవత్సరం. నేనైతే ఫస్ట్ టైం చూడడం ఇది. ఇంతకు ముందు అయితే వేరే ప్రభలు అయితే చూసాను, కానీ ఎప్పుడు అయితే ఈ ప్రభ అయితే నేను చూడడం ఫస్ట్ టైం. చాలా మంది అయితే నాకు చెప్పారు jagganathota అయితే చాలా పెద్దదే, అక్కడికి వెళ్ళమని. అందువల్ల ఇక్కడికైతే వచ్చాను. చూడొచ్చు వరి కంకులు అయితే ఎలా ఏ విధంగా కట్టారో దీనికి. వరి కంకులు ఇంకా కొన్ని ప్రభలకైతే నెమల పెంచాలు అయితే కడతారు. దీని హైట్ వచ్చేసి యాభై ఐదు అడుగులు అయితే ఉంటుంది. ఇంకా వెడల్పు వచ్చేసి ముప్పై అడుగులు అయితే ఉంటుంది. వెడల్పు వచ్చేసి ఇంకా ముప్పై ఐదు అడుగులు అయితే ఉంటుంది. చిన్న ప్రభ అయితే అంత హైట్ అయితే ఉండదు. మామూలుగా చూడొచ్చు, వెనకాల చూడొచ్చు ఇంకా ప్రభలు ఉన్నాయి చూసా, దాన్ని చూసా నెమలేకలు అయితే ఏ విధంగా కట్టారో. ఈ ప్రభలు మోసుకెళ్లే స్వాములు ఉన్నారు కదా, వీళ్ళ ముందు రోజు నుంచి చాలా నిష్టగా అయితే ఉంటారు. మార్నింగ్ వచ్చినప్పుడే ఆ పంట కాలంలోనే మొత్తం అంతా స్నానాలు అయితే చేసి ఆచరించి అయితే వస్తూ ఉంటారు. వీళ్ళు మాత్రమే అయితే ఈ ప్రభలు అనేది మోస్తారు. ఏ ఊరికి సంబంధించిన వాళ్ళు ఆ ఊర్లో అయితే ఉంటారు. ఈ పదకొండు ఊర్ల గ్రామస్తులు ఇంకా వాళ్ళు అక్కడ ప్రభలు మోయడానికి వచ్చిన వాళ్ళు మాత్రమే చుట్టుపక్కల అయితే ఉన్నారు. చూడొచ్చు మీరు ఎంత రష్ అయితే ఉందో. ఇక్కడ మాకు నుంచోడానికి కూడా ఖాళీ లేదు, అంత ఎక్కువగా అయితే ఉంది. అక్కడ చూడొచ్చు పైన పూజారి అయితే ఉన్నాడు కదా, ఆయన్ని కూడా కలిపి వస్తారు. ఇద్దరైతే ఉన్నారు ఈ ప్రభకి. అలా ప్రతి ప్రభకి ఇద్దరైతే ఉంటారు. కొన్ని చిన్న ప్రభలకైతే ఒకరే ఉంటారు. అంత చూడండి ఏ విధంగా తిప్పుతుంది, అంత భయంకరంగా తిప్పినప్పుడు కూడా కొంచెం తోపులాట అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు కూడా కాలు కూడా తొక్కేద్దామని భయం అవుతుంది. అక్కడ ఇక్కడ నుంచోని కూడా చిన్న రోడ్లు అనేది ఎంత చిన్న రోడ్లో ఈ ప్రభలన్నీ ఏ విధంగా అయితే వెళ్తున్నాయి. అన్ని ఒకే రూట్లో అయితే వెళ్ళవు. అంటే ఏ ఊరు గ్రామానికి చెందిన ఆ ఊరిని ఆ రూట్లో అయితే నాలుగు రూట్లు అయితే ఉన్నాయి. అవతల పక్కన మన jagganathota వచ్చినప్పుడు కాలువలు అయితే వస్తుంటాయి కదా, అటువైపు కొన్ని ప్రభలు అయితే వెళ్ళిపోతాయి. మన స్టార్టింగ్ ఒక ప్రభ అయితే అటువైపు వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు మిగతా ప్రభలు అనేది ఈ విధంగా అయితే వెళ్తున్నాయి. చూడొచ్చు. ఈ రెండు ప్రభ ఇప్పుడు ఆ ప్రభనైతే దా ప్రభ దాటడానికి అయితే ట్రై చేస్తుంది, ఎంత ట్రై చేస్తుంది. అది కూడా ఇది అయితే దారి ఇవ్వట్లేదు. ఈ విధంగా అయితే పోటీ అనేది ఉంటుంది. గ్రామాల మధ్యలో అనేది పోటీ అనేది ఉంటుంది. ఈ ప్రభ కొంచెం తొందరగా వెళ్ళిపోతే మంచిది, ఎందుకంటే చీకటి పడితే ఇంకా ఎక్కువ తోపులాట అనేది జరిగే అవకాశం అయితే ఉంది కదా. చిన్నపిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు ఇక. ఎటువంటి వాటికి చిన్నపిల్లల్ని అయితే తీసుకురాకండి, ఎందుకంటే వాళ్ళు భయపడతారు. ఇటు భయపడడమే కాకుండా ఇంకా చాలా ఎక్కువగా అయితే తోపులాట జరగడం ఇంకా చిన్నపిల్లలకి ఇబ్బందిగా అయితే ఉండవచ్చు. నేనైతే చూశాను, ఇందాక రష్లో చాలా మంది చిన్నపిల్లలు ఆడవాళ్ళు చాలా ఇబ్బంది అయితే పడ్డారు. ఎందుకంటే ఇంత తోపులాట జరిగే ప్రదేశంలో వాళ్ళని తీసుకురావడం అంత ఇంపార్టెంట్ అయితే కాదు. చూడొచ్చు, మామూలుగా కొంచెం దూరం నుంచి అయితే చూడొచ్చు, ఎందుకంటే ప్రభలు అనేవి ఈ రోడ్డు నుంచి వెళ్తే కనుక అలా చూడొచ్చు, ఎందుకంటే సేఫ్టీ ముఖ్యం కదా ముందు. చూడొచ్చు ఆ ప్రభ అనేది ఏ విధంగా దాటుతుంది. ఈ ప్రభని ఈ ప్రభ అనేది పక్క అయితే వేస్తున్నారు. ఆ ప్రభ అనేది ముందుకు ఎంత స్పీడ్గా దూసుకెళ్తుందో చూడండి ఒక్కసారిగా. నరేంద్ర మోదీ గారి jagganathota సంబరం గురించి ఏమన్నారంటే, తూర్పుగోదావరి జిల్లాలోని కోనసీమలో అంబాజీపేట మండలంలో ముసలిపల్లి శివారులో జగ్గన్న తోటలో కనుమ సందర్భంగా జరిగే ప్రభల తీర్థం భారతీయ సంస్కృతికి ప్రతిపాదిక అని, ఈ ఉత్సవాన్ని ప్రజలు ఆనందోత్సవాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. మరియు దీనికోసం శివకేశవ యూత్ prabalathirdham విశిష్టతపై ప్రధాని మోదీకి లేఖ రాశారు. దీనిపై ప్రధాని మోదీ సందేశం పంపారు. jagganathota thirtham పదిహేడవ శతాబ్దం నుంచి అయితే జరుగుతుందని, ఎంతో అరుదైనదని, తీర్థానికి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు రావడం అనేది ఎంతో గర్వకారణమని ఆయన చెప్పారు. ఇలాగే ఈ సంస్కృతి ముందు తరాలు కూడా కొనసాగించాలని చెప్పి ఆయన కొనియాడారు. చూడండి ఆ ప్రభను ఎంత స్పీడ్గా అయితే తీసుకెళ్తున్నారో అంత స్పీడ్గా అయితే చూడండి, ఎంత మినిమం ఒక థర్టీ స్పీడ్లో అయితే వెళ్తుంది ప్రభ. అంత పెద్ద ప్రభ, అంత బరువైనది, అంత స్పీడ్గా అయితే తీసుకెళ్తున్నారు. మామూలుగా అయితే లేదు. అక్కడ తోపులాట వల్ల మేము ఇక్కడ దాకా అయితే వచ్చేసాం. మళ్ళీ ఎక్కువ ప్రభల తీర్థంలోకి అయితే వెళ్దాం, ఎందుకంటే అక్కడ ఇంకా ప్రభలు అయితే చాలా ఉన్నాయి. మొత్తం అన్ని వాటిని షూట్ చేద్దాం.
మొత్తం ఈ ప్రభలో కూడా కొంచెం కదిలితే మొత్తం రష్ అనేది కొంచెం తగ్గుతుంది. చాలా అయితే ఇక్కడ చూడండి ఎలా తిప్పుతున్నారు ప్రభ అనేది. చూడడానికి అయితే చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూడడం ఎంత పెద్ద ప్రభల తీర్థం ఇంత జనంలో చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంది. ఇప్పుడే ప్రభలు అయితే ఇక్కడ ఖాళీ అయ్యాయి అన్నప్పుడు మిగతా ప్రభలు కూడా అయితే ఈ రూట్లోనే వచ్చేస్తున్నాయి. చూడొచ్చు అది ఎంత స్పోర్ట్స్ మీద అయితే తీసుకొస్తున్నారో, ఎంత డ్యాన్స్లు వేస్తూ అంత ఫోర్స్ మీద అయితే ప్రభని అయితే తీసుకొస్తున్నారు. ఈ విధంగా మీరు ఎప్పుడన్నా చూసుంటే కనుక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఒక్కసారైనా సరే ఇటువంటి మన అంతరించిపోతున్న కళ లాంటి వాటిని చాలా ఎంకరేజ్ చేస్తారు. దీన్ని కూడా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఇది ఇంకా డెవలప్ అయ్యి మనకి మన తెలుగు వాళ్ళకు కూడా కొన్ని పండగలు అనేవి ఉంటాయి కానీ అందరికీ తెలియాలి. చూడొచ్చు ఆ పూజారి ఎలా చేస్తున్నారో. అంత పెద్ద ప్రభ, పూజారి వెయిట్ ఉంటుందో మినిమం ఒక ఫిఫ్టీ సిక్స్టీ కేజీస్ ఉంటాయి. అంత పెద్ద ప్రభను అంతమంది అలా తిప్పుతూ తీసుకెళ్తున్నారు చూడండి, మామూలుగా అయితే లేదు.
గుండ్రంగా తిప్పేస్తున్నారు రా, గుండ్రంగా తిప్పేస్తున్నారు.
కొంచెం ప్రభ చూస్తే భయంకరంగా ఎంత ఎత్తు అయితే ఉందో, దాన్ని ఏ విధంగా తిప్పుతున్నారు చూడండి. అంత ఎత్తైన ప్రభలను ఆ విధంగా తిప్పడం అనేది చాలా అంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే గాలికి ఆ తిప్పడం కూడా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. అసలు ఈ ప్రభలు ఏ విధంగా తయారు చేస్తారంటే తాటి చెక్కలు ఉంటాయి కదా, తాటి చెక్కలకి ఎదురు కర్రలు ఇంకా టేకు కర్రలు అయితే కడతారు. ఎదురు కర్రలను బెండ్ చేసిన తర్వాత క్లాతులు కొన్ని రకాల క్లాతులు అయితే కడతారు. ఈ ఎదురు కర్రలకి క్లాతులు కట్టిన తర్వాత వెనకాల కూడా క్లాత్ అయితే కడతారు. ఆ విధంగా నెమల పెంచాలో ఆ ఊర్లో పండే పంటలో వరి అయితే వరి అయితే కడతారు. కట్టిన తర్వాత దేవతా ప్రతిరూపాలు పెట్టడానికి అయితే ఒక పీటలు అయితే కడతారు. దాని మీద ఇంకా చెక్కలని పెద్ద పెద్ద టేకు చెక్కల మీద అయితే ఈ పంతులు అని ఉంటారు కదా, వాళ్ళు నుంచుంటారు. ఇంకా గంటలే చూడొచ్చు, తాళ్ళు కట్టి గంటలు కూడా ఏ విధంగా అయితే కట్టారో చాలా అయితే అట్రాక్టివ్ గా అయితే ఉన్నాయి ప్రభలు. మన జాతీయ జెండా కూడా ప్రభ మీద అయితే కట్టారు చూడొచ్చు. మిగతా ప్రభలు కూడా మొత్తం అన్ని వచ్చేస్తున్నాయి. అసలు ఎలాగైనా సరే తోటలోకి వెళ్ళి మిగతా ప్రభలను కూడా మొత్తం షూట్ చేయాలి. తోటలో అయితే ఇంకా చాలా పెద్ద పెద్ద ప్రభలు అయితే కనిపిస్తున్నాయి. ఇందాకైతే చూసాం, వీడియో తీసినప్పుడు చాలా పెద్ద ప్రభలు, వీడియోలు అయితే అంత క్లారిటీగా కనిపించలేదు కానీ మామూలుగా చూసినప్పుడు చాలా పెద్ద ప్రభలు అయితే ఉన్నాయి. ఈ ప్రభ చూడొచ్చు, ఇటువైపు అయితే వచ్చేస్తుంది స్పీడ్ గా. మొత్తం ప్రభలు అనేవి అయితే కదిలాయి. మొత్తం ఇవన్నీ ఇవన్నీ ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఇంకో కొన్ని ప్రభలు అనేవి ఇటువైపు అయితే వెళ్తున్నాయి. కింద మేము నుంచున్నాం కదా, ఆ రూట్ లో అయితే వెళ్తున్నాయి. మేము మామూలుగానే తప్పించుకుని ఇటువైపు వచ్చాం, లేకపోతే ఇంకా క్రౌడ్ ఎక్కువైపోతుంది అక్కడ. చూడొచ్చు ఎంతలా వెళ్తుంది, ఎంత ఫోర్స్ మీద లాక్కుని వస్తున్నారు ఆ ప్రభల్ని. ఇక్కడ చెరుకుగడలు ఎందుకు పట్టుకెళ్తున్నారు అనేసి నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే సంక్రాంతి పండుగ అవడం వల్ల అనుకుంటా. మ్యాక్సిమం ప్రతి ఒక్కరి చేతిలో అయితే చెరుకుగడలు అయితే ఉన్నాయి. ఫైనల్ గా మేమైతే కొబ్బరి తోటలోకి అయితే వచ్చేసాం. ఇక్కడ కొంచెం అయితే స్పేస్ అయితే ఉంది. ఇంకో ప్రభని అయితే తీసుకెళ్తాం చూడొచ్చు. కొబ్బరి తోటలోంచి ఏ విధంగా తీసుకెళ్తున్నారు, ఆ డౌన్ నుంచి అయితే ఆ రోడ్ నుంచి అలా అయితే తీసుకెళ్తున్నారు. ఎంత అలా ఏ విధంగా మోసుకెళ్తున్నారో.
అంటే ఉత్సాహంగా పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ అయితే తీసుకెళ్తున్నారు ప్రభని. ఒక్కొక్క ఊర్లో ప్రభ ఒక్కొక్క విధంగా అయితే అత్యంత ఆకర్షణీయంగా అయితే డెకరేషన్ అయితే చేశారు. ఈ ప్రభకి రెండు పక్కల మన ఆంజనేయ స్వామి దండ ప్రభకి రెండు పక్కల మన ఆంజనేయ స్వామి జెండాలు అయితే పెట్టారు. ఇంకా ప్రభలు అయితే ఉన్నాయి, అక్కడ ఆగి ఉన్నాయి చూడొచ్చు. అంటే కొంచెం టైం టైం తీసుకుని అయితే ప్రభలు అయితే వెళ్తున్నాయి. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. అక్కడ నుంచి చూసినా సరే ఎంత క్రౌడ్ ఉంది, అంత జనం ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. ఇంకో ప్రభ అయితే చూడండి ఎంత స్పీడ్గా తీసుకెళ్తున్నారో, ఇలాగే వస్తుంది. ఆ గంటల సౌండ్ అక్కడ మ్యూజిక్ అయితే ఉంది. ఇక్కడ మహేష్ బాబు ఫ్యాన్స్ చూడొచ్చు, తన ఫోటో అయితే తీసుకొచ్చి ప్రభల రూపంలో వీటిని వెనకాల అయితే తీసుకెళ్తున్నారు. అక్కడ ఇంకో ప్రభ అయితే ఉంది, దీన్ని నెక్స్ట్ ఆ ప్రభ అయితే తీస్తారు. ఎందుకంటే ఇంకా ఇటు పక్కన అయితే కొన్ని ప్రభలు అయితే ఉన్నాయి, ఆ ప్రభలని స్టార్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. అది లిఫ్ట్ చేశారు చూడొచ్చు ప్రభ. ఇది కూడా చాలా అయితే బాగుంది ప్రభ చూడొచ్చు. నవలేఖలు అయితే ఏ విధంగా కట్టారో చూడొచ్చు. చాలా బరువుగా ఉంది ప్రభ, అందుకే కింద దించేశారు వీళ్ళు. నెక్స్ట్ ఇయర్ కన్ఫామ్గా డ్రోన్ ఒకటి కొనుక్కొని మొత్తం ఈ ప్రభల తీర్థం మొత్తం షూట్ చేసి ఎలాగైనా సరే పెట్టాలి. ఎందుకంటే మామూలుగా లేదు, ఈ నార్మల్గా షూట్ చేయడం అనేది మొత్తం అంతా కవర్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే కొన్ని ప్రభలు అయితే మిస్ అయిపోతున్నాయి మనకు. అటువైపు వెళ్ళే ప్రభలు అయినా చాలా మిస్ అయిపోతున్నాయి. ఈ క్రౌడ్లో ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం చాలా జనంగా అయితే ఉండడం వల్ల వెళ్ళలేకపోతున్నాం. కొన్ని ప్రభలు అటు నుంచి వెళ్ళిపోతున్నాయి.
చూడొచ్చు ప్రభ అనేది ఏ విధంగా అయితే తిప్పుతున్నారో, డ్యాన్స్ ఏ విధంగా నాట్యం అయితే చేస్తున్నారో. ఆ ధాన్యం సౌండ్, గంటల సౌండ్ మామూలుగా అయితే లేదు. అదంతా ఒక సింక్ లా ఉంది. మొత్తం ఊపుతుంటే ప్రభని ఆ ధాన్యం సౌండ్, గంటల సౌండ్ అనేది మొత్తం అలా వచ్చే భజనలు మామూలుగా అయితే లేదు. ఇదంతా ఒక ఫెస్టివల్ అనేది అంటే ఎలాగ ఉండాలి ఫెస్టివల్. దీంట్లో సిటీలో ఉండే వాళ్ళకి తెలియాలి పల్లెటూరులో ఏముంటది మొత్తం అని అనుకునే వాళ్ళందరికీ తెలియాలి పల్లెటూరు అంటే ఏంటి అనేసి. ప్రతి ఒక్కరు కూడా తన సొంత ఊరు వచ్చి ఇటువంటి చూస్తే నలుగురికి చెప్తూ ఉండాలి. అప్పుడే కదా మన ఊరు గురించి గొప్పతనం అనేది నలుగురు ఏ విధంగా అయితే చెప్పుకుంటారు అనేది. ఇప్పుడు తెలంగాణలో బతుకమ్మ పండుగ అనేది ఎంత ఫేమస్గా ఉంటుంది, అటువంటిది మన ఇక్కడ పక్కనే ఉన్న మన గోదావరి జిల్లాలో ఉండి ఈ పండుగ గురించి పెద్దగా ఎవరికి తెలియకపోవడం చాలా బాధాకరం. ప్రభ అనేది ఒక జట్టు స్పీడ్లో తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్తున్నారు, మామూలుగా అయితే లేదు. బా ఎంతమంది జనం అంతలా తీసుకెళ్తున్నారు ప్రభ, అంత ఉత్సాహంగా అయితే ఉన్నారు. ప్రతి ఊరు ఏ ఊరికి ఆ ఊరు కూడా పోటీ పోటీ మీద తీసుకెళ్తున్నారు. ఇంకా ముందుకెళ్దాం, ముందుకెళ్ళి మిగతా ప్రభలు కూడా అయితే మనం షూట్ చేద్దాం. ఇక్కడ ప్రతి కొబ్బరి చెట్టు కింద ఈ విధంగా అయితే అరటిపళ్ళు అయితే గుట్టలు గుట్టల కింద అయితే పడేశారు. మొత్తం అన్ని వేస్ట్. ఇది ఏంటంటే ఈ పండగ రోజు మాత్రమే jagganathota అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. మిగతా రోజుల్లో అయితే ఎలా ఉంటుందంటే మొత్తం అంతా ఖాళీగా అయితే ఉంటుంది. ఏదో ది మనుషులే కనిపించినంతలా ఉంటుంది ఈ jagganathota అనేది. ఈ పండగకి వచ్చే మూడు రోజుల నుంచే కొంచెం మామూలుగా ఎలాగైతే ఉంటుంది. ఇంకా చివరిగా మిగిలిన రెండు ప్రభలు అయితే ఇవే. మిగతా మొత్తం ప్రభలన్నీ వెళ్ళిపోయాయి. అక్కడ ఓ ప్రభ అయితే ఉంది. ఈ మిగతా ఈ మూడు ప్రభలు అవి మిగిలాయి. మిగతా ప్రభలన్నీ అయితే వెళ్ళిపోయాయి. ఇవి లాస్ట్లో అయితే వెళ్తాయి అనుకుంటా. ఇంకా ఇక్కడ మామూలు మిగతా ఫెస్టివల్ లాగే నార్మల్గా మొత్తం అన్నీ అయితే అమ్ముతున్నారు. చూడొచ్చు మొత్తం అంతా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. ఇంకా ఐస్ క్రీమ్స్ మొత్తం జైంట్ ఒక ఎగ్జిబిషన్ టైప్లో కూడా అయితే ఉన్నాయి. చిన్న చిన్నవి మామూలుగా ఇది కొబ్బరి తోట అవడం పెద్ద పెద్ద జైంట్ వీల్స్ అయితే పెట్టడం అవ్వదు కదా. లేదు పిచ్చెక్కిపోతుంది. ప్రభలు అయితే చూడొచ్చు, వెనకాల ఉన్న రెండు ప్రభలు ఇవే లాస్ట్ కదిలే ప్రభలు. అక్కడ చిన్నపిల్లలు చూడొచ్చు ప్రభ అనేది ఏ విధంగా అయితే ఎక్కారు. అక్కడ ఒక పూజారి గారు అయితే ఉన్నారు. ఇంకా చూడొచ్చు అక్కడ ప్రభ కాడ అయితే ఎవరు లేరు, మొత్తం అంతా ఈ ప్రభ దగ్గరికి అయితే వస్తున్నారు. కానీ ఇంత క్రౌడ్ లో మళ్ళీ ప్రభ తీసుకెళ్ళినప్పుడు మొత్తం అంతా సైడ్ అయిపోతారు జనం. ఎక్కడ జనం అక్కడ సైడ్ అయిపోయి మొత్తం అంతా ప్రభ అయితే దారిచ్చేస్తారు. మీరు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అయితే jagganathota అయితే వచ్చి తీరాలి.
మామూలుగా అయితే లేదు, ఇంతలా ఉంటుందని చెప్పి నేనైతే అనుకోలేదు.
మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. వీలైనంత త్వరగా ఇంకా మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నేను మీ ముందుకు వస్తాను. జై హింద్.